నా దగ్గర ఒకటి ఉందిరా, అందుకే ఇంకా కొన్ని కొనుక్కుందాం.
కత్తి తీసుకొస్తా, కత్తి తీసుకొస్తా. ఇప్పుడు
ఇప్పుడు అమ్మాయిలు ఉండే దగ్గరనే కొంపకొచ్చి పడతావు.
మీరు అమ్మాయిలా?
నువ్వు ఇప్పిస్తా అంటే వస్తా శివ.
ఇప్పిస్తారా?
అడిగి పోయినాక ఏదైనా బిస్కెట్ చేసినావో
ఏం కావాలి నీకు? బిస్కెట్లు కూడా ఇప్పిస్తారా ఆఖరికి?
అది లేదు ఇది లేదు అని మాట్లాడే ముందు నీ దగ్గర ఏముందో చూసుకో.
పారు.
చెప్పు,
సో గైస్ మేమైతే
నువ్వు ఎప్పుడు మా ఇంట్లోనే ఉంటావా శివ? నీకు ఇల్లు కొంప అట్లాంటివి ఏం లేవా?
ఇదే నా కొంప, ఇక్కడ
గైస్,
ఇది నా కొంప, నీ కొంప ఎట్లయితుంది?
వస్తున్నా డైలీ.
శివాకి కొంప లేదు, పారు ఒక కొంపలో ఉంటుంటుంది.
ఏ నా కొంప
నీ కొంపలో పుప్పటి
సారీ, మా కొంప మీదనే ఉంటాడు గైస్.
ఎప్పుడు చూసినా ఏంటే పడి ఉంటాడు గైస్.
నేను పారు
రోజు వస్తా గైస్. అగో ఈ ఫ్రిడ్జ్లో ఏముండదు, ఏం లాభం. డైలీ వస్తా. వేడి ఎండాకాలం కదా పారు, ఒక కూలర్ ఉండదు, కూల్ వాటర్ కూడా పెట్టవద్దు.
ఓవర్ యాక్షన్ చేయకు. నేను ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ నేను తాగను, కుండలో పెట్టుకొని తాగుతా నేను.
అవునా? ఆ కుండ ఏడు ఉంది పారు?
అక్కడే ఉంది.
గైస్ ఇది కుండ, ఈ కుండ లేక ఉందా? ఇది కుండ అంట, పైన బూడిది.
అది బూడిద కాదు శివ, అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, కథలు పడకు.
ఏ ఎక్స్ప్లెయిన్ చేయి.
అది మనం సాంబ్రాణి ఇస్తాం కదా దేవుడికి. సో మన పల్లెటూరు కాదు ఇది, ఏది పడితే దాంట్లో పెట్టి పెట్టడానికి ఏదో దొరికిందంతా యూజ్ చేసుకోవాలి కాబట్టి సో అట్లా యూజ్ చేస్తున్నది నన్ను.
సో మన ఇంట్లో ఏం లేవు, ఇంకా ఇక్కడ ఏం లేవు కబోర్డ్లో.
శివ నేను ఉండడానికి నాకు చాలు శివ, మనదేంటి ఇది నాది.
ఇది మనదిరా, మనది మనది అన్నప్పుడు మంచిగా చూసుకోవాలి కదా జాను, అన్నీ నీట్గా ఉండాలి.
ఇంకా
టీవీ పెట్టుకున్నారా, టీవీ వెనకాల బొమ్మలు ఉండాలి, అన్నీ బాగుండాలి, ఏం లేవు.
అమ్మా నాకు అవసరం లేదు శివ,
సో మనం ఇప్పుడు ఏడికి వెళ్తున్నాం అంటే ఐకేకి వెళ్దాం.
ఇది మన ఇల్లు కాదు, మనం రెంట్కుంటున్నాం.
అక్కడే మనదేరా, మనదేరా.
మన రెంటింట్లో ఇంత అవసరం లేదు హంగామా.
నువ్వే అన్నావు నిన్న ఈ పార్క్ ఏం బాగాలేదు అని, ఇంట్లో బాగాలేదు
నువ్వు అన్నావా జాను?
అంటే అబద్ధం మాట్లాడను చెప్పులే.
అది అన్నది అలాగా అస్సలు అన్నది.
పరాక నీకు నా మీద నమ్మకం ఉందా లేదా? ఇంకా అవసరం లేదు, ఎక్స్ప్లెనేషన్ చెప్పాల్సిన అవసరం లేదు శివ.
వామ్మో వామ్మో అన్ని అబద్ధాలే.
నిజంగా చెప్పింది పారు, నేను అబద్ధం మాట్లాడను.
అది నా చెల్లి.
నా గొంతు కోసిన నేను అబద్ధం మాట్లాడను, నిజమే మాట్లాడతా.
కత్తి తీసుకొస్తా, కత్తి తీసుకొస్తా, కత్తి తీసుకొస్తా.
కోస్తావు కోసేస్తా.
కత్తి అంటే అది వచ్చినప్పుడు కోయాలరా, సరేనా?
సరే కానీ నువ్వు చెప్పు, నీకు రూమ్ ఉంది కదా, ఆడికిపోయి ఉండొచ్చు కదా శివ.
వచ్చు కదా ఎప్పుడు?
ఎప్పుడు అమ్మాయిలు ఉండే దగ్గరనే కొంపకొచ్చి పడతావు.
మీరు అమ్మాయిలా?
ఎవరు కొట్టారు?
ఎక్కడ ఏ ఏ యాంగిల్ అమ్మాయిలరా మీరు?
మాకు తెలుసు.
ఒక హెయిర్ ఉంటే అమ్మాయి కాదురా.
సరే ఇంత వంకలు పెడుతున్నావు కదా, ఈరోజు షాపింగ్ చెప్పి పద శివ. కూలర్
అదేరా, మన ఇక్కడ ఏం లేవు, పూజ గదులు ఏం లేదు. ఇక్కడ వంట రూమ్లో చూసుకో, ఒక్కటైనా ఏమైనా ఉన్నాయా?
ఇగో శివ, అక్కడ ఎంత మంచిగా ఉంది శివ, ఆడికొచ్చి కొడతా.
అది ఒక స్టవ్, అది అమ్మో జగ్గుంది. సో మనం
నేను నీలాగా పెట్టుకోను శివ, నా రూమ్ ఎప్పుడు నీట్గా ఉంటుంది.
ఐకేకి వెళ్ళి అక్కడ చూసి ఒక రూమ్లో ఏం కావాలి, ఒక టేబుల్, ఒక సోఫా అన్ని తీసుకున్నాం.
అవునా?
సోఫా ఫస్ట్ ముఖ్యం.
ఇప్పుడు గినంగా ఆడికి తీసుకెళ్ళి ఏం ఇప్పియకుండా తీసుకొచ్చినావు అనుకో శివ, నీకు మామూలుగా ఉండదు చెప్తున్నా.
నువ్వు లారీ రెడీ చేసుకోరా జాను.
లారీ లారీ
లారీ అంట
లారీరా
జాను, 4 ఎర్ర లారీలు 4 నల్ల లారీలు అని చెప్పు ఒకసారి కంటిన్యూస్గా చెప్పు. 4 ఎర్ర లారీలు, నేను చెప్తా
సరే
చెప్పు.
4 ఎర్ర లారీలు 4 నల్ల లారీలు 4 ఎర్ర లారీలు 4 నల్ల
నల్లనా నల్లనా కాదురా, లారీ లారీ నన్న నన్న కాదు.
నాకు చెప్పే బదులు నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి. నా సరే
నాలుగు నల్ల
ప్లీజ్ శివ, తొందర
అయిపోయా.
కాదు
మళ్ళీ అదే యాక్టింగ్ అది.
కాదు కాదు నువ్వు చెప్పు.
నాలుగు తెల్ల లారీ, నాలుగు ఎర్ర లారీ, నాలుగు తెల్ల లారీ, నాలుగు ఎర్ర
తెల్ల రోజు నల్ల
కాదు.
లారీ. ఏ నువ్వు చెప్పు జాను.
4 తెల్ల లాలీలు, 4 నల్ల.
లాలీలు కాదే, లారీలు.
లాలీలు కాదురా, జోలాలి కాదురా, లారీ. పాట పాడని ఎవరు చెప్పలేదురా నాన్న ఇక్కడ.
4 నల్ల లారీలు, 4 తెల్ల లారీలు, 4 ఎర్ర లారీలు, 4 నల్ల లారీలు.
సో గైస్, మీకు ఎవరైనా సాంగ్స్ పాడాలనుకుంటే అమ్మాయిలు పాడతారు.
యా
ఓన్లీ లారీ సాంగ్సే, తెల్లది ఎర్రది, తెల్లది ఎర్రది.
సో ఇలాంటి మొక్కలు కూడా ఉంటాయి గ్యాస్ అక్కడ. ఇలాంటి మొక్కలు కూడా అప్పుడు నేనే ఇప్పించిన అనుకుంటా. ఇది నేనే ఇచ్చిన కదరా?
మొహం పగిలిద్ది. అవునా?
అవును,
కదా.
పెట్టక్కడ.
సో ఇప్పుడు ఐకేకి వెళ్ళి మనం షాపింగ్ చేద్దాం. బిల్ ఎంతైనా పర్లేదు కానీ వస్తువులు పెట్టుకోవడానికి లారీలు.
నేను రాను శివ, నువ్వు నిజంగా ఇప్పిస్తా అంటేనే వస్తా, లేకపోతే రాను.
రాజా రాప రాపా ఇప్పిస్తా.
చూసినావా జాను?
రారా ఇద్దరు? సరే నేను వెళ్తాను.
నువ్వు ఇప్పిస్తా అంటే వస్తా శివ.
ఇప్పిస్తారా?
అడిగి పోయినాక ఏదైనా బిస్కెట్ చేసినావో,
ఏం కావాలి నీకు? బిస్కెట్లు కూడా ఇప్పిస్తా ఆఖరికి.
ఏదైనా ఇప్పకపోతే
ఇప్పుడు ఇట్లా వస్తారా, రెడీ అవుతారా?
ఇట్లనే వస్తాం మేము.
గిట్లే వస్తుంది.
సో గైస్ మేమైతే ఐకేకి వెళ్తున్నాం. ఐకేలో ఏమున్నాయో చూస్తాం.
ఇది ఇలా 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 చెప్పాల్సిన అవసరం లేదు శివ,
కింద వెళ్ళి దొరలాలి రా ఇట్లా ఇట్లా.
నార్మల్గా ఎలా ఉండి కూడా చెప్పొచ్చు.
సో గైస్ మేమైతే వెళ్తున్నాం గైస్, మీరు చూడండి.
సో గైస్, మేమైతే ఐకియాకి వెళ్తున్నాం గైస్. వినండి గైస్, మేము వెళ్తున్నాం గైస్. అవును గైస్.
గెస్సా గైసారా? పనికి వచ్చేదేరా మనం వెళ్ళేది ఇప్పుడు.
సో మీ ఫ్యాన్స్కి నేను ఈరోజు నమస్తే చెప్పాలి.
అవునా? ఆడ ఇప్పకపోతే నీ తోలు తీస్తా పద.
సబడికా గైస్, సబడికా.
సబడికేనా?
జాను
ఇది థైలాండ్ కాదురా, థైలాండ్లో సేమ్.
షార్ట్ని ఆగిరా. మొన్న మేము మాల్కి వెళ్ళాం కదా, మాల్ వీడియోలో మేము మాల్కి వెళ్ళాం అనమాట. అయితే ఆ రోజు ఉండి జాను ఏమంటుంది తెలుసా, షార్ట్ని చెడ్డా అంటుంది.
నేను చెడ్డ చెడ్డ అంటే నేను కూడా ఏదో అనుకున్నా, అది షార్ట్ అంటారు, షార్ట్కి చెడ్డ అంటారు.
అడగాలి వాళ్ళ లాంగ్వేజ్, మా లాంగ్వేజ్ కొంచెం
ఏ ఊర్లో మంది?
ఎస్, మంచి మెదక్ అనమాట.
మూసుకొని దొబ్బండి అనమాట. వెళ్ళండి, గెట్ అవుట్
సో గైస్ మేమైతే ఇప్పుడు ఐకేకి వెళ్తున్నాం.
So guys, so guys,
గెట్ out.
Oh my God,
guys,
ఏమైందిరా?
ఆ గాయస్ తప్ప ఏం లేదురా వీడియోలో. ముందు మీరు బయటికి వెళ్ళండి ఫస్ట్.
సో మేము వెళ్తున్నాం.
స్కూటీకి వద్దా?
స్కూటీ కీస్ నీ దగ్గర ఉన్నాయి కదా పారు,
డ్రైవింగ్ నేను మాత్రం చేయను శివ.
మీరిద్దరు చేసుకోండి. డైరెక్ట్ ఎడికి మాదాపూర్ ఎక్కడ లాస్ట్ ఐకే దగ్గర వచ్చేది ఏది?
ఏడికి ఏంటి లాస్ట్ అర్థం కాలే.
హైటెక్ సిటీ కదా. దుర్గంచేరు దగ్గర నేను ఉంటా, మీరిద్దరు బండి తీసుకుని రండి సరేనా? ముగ్గురు అంటే
బాగానే ఎక్స్ట్రా చేస్తున్నావు.
ముగ్గురికి వేస్తారా? ముగ్గురికి వేస్తారు వాళ్ళు 3000.
మేము మెట్రోకి వస్తాం, నువ్వు స్కూటీ మీదకి వెళ్ళు.
సరే వెళ్ళండి, ఎవరి చాయిస్, ఎట్లయినా పర్లేదు నాకు,
జాను మనం ఈడే కూర్చుందాం జాను, మేము రావట్లేదు శివ.
ఎట్లయినా పర్లేదు.
ఇలా నా కర్మ కాలిపోయింది.
అరే నా దగ్గర కార్ లేదు కదరా కార్లో వెళ్ళడానికి, నాది స్కూటీ ఉంది గైస్.
ఓ పెద్ద పెద్ద ఇది లేదు అది లేదు ఇది లేదు అని మాట్లాడే ముందు నీ దగ్గర ఏముందో చూసుకో.
స్కూటీలో ముగ్గురు ఎట్లా వెళ్తారు?
ఓకే?
నా దగ్గర ఒకటి ఉందిరా, అందుకే ఇంకా కొన్ని కొనుక్కుందాం.
ఆ స్కూటీ ఒకటి ఉంటే సరిపోదు షా, కార్ కూడా ఉండాలి.
మనం ఫస్ట్ ఇప్పుడు విను విను పారు, ఇప్పుడు విను,
నాకు మ్యాండేటరీ ఏం కాదు గైస్, నేను ఎలా అయినా వెళ్ళిపోతా. నేను ఆటోలో వెళ్ళిపోతా, గవర్నమెంట్ బస్సులో కూడా వెళ్ళిపోతా.
ఇప్పుడు విను చెప్తా.
గైస్
రేపు బుధవారం తార్ షోరూమ్కి వెళ్దాం, సరేనా? తార్ వద్దు, క్రేటారా, క్రేటా వెళ్దాం.
ఫస్ట్ నువ్వు ఫిక్స్ అయిపోయి తర్వాత నాకు చెప్పు.
నేను క్రేటారా, క్రేటా కాదు, క్రేటా.
క్రేతారా క్రేతారా క్రేతారా
అబ్బా ఫస్ట్ థింగ్ నువ్వు ఒకరి నత్తిని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు, అది కూడా శివ.
తమరికున్న నత్తికి.
ఏ జాను మనం మ్యాచింగ్ మ్యాచింగ్ చేసుకున్నాం జాను.
Yes,
మీరు గిల్లుకుంటారు ఇంట్లో, మీరు గిల్లుకోవాలి, నేను కాదు.
గిల్కో మ్యామ్
నీకు మేము వచ్చినా నీకే రిస్క్, నాకు మీరిద్దరు వచ్చినా నీకే రిస్క్.
వచ్చిన
ఓకే, మొత్తానికి అయితే వెళ్దాం రా.